ఏంటి, ఐదు పడగల నాగుపాము ఇప్పటికీ ఇక్కడ ఉన్న స్వామివారి కోసం కాపలా కాస్తుందా? అవును, నేను చెబుతున్నది మీరు విన్నది నిజమే. ఇక్కడ ఉన్న బావి నీళ్ళని పరిశీలించిన సైంటిస్టులు కూడా అంతు చిక్కని రహస్యం ఉందని వదిలేసి వెళ్ళిపోయారట. అసలు ఈ బావి ఏంటి, అసలు ఈ స్వామివారి కథ ఏంటి, అసలు ఈ ఐదు పడగల నాగుపాము ఏంటి, అన్ని విషయాలు తెలియాలంటే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మన ఛానల్ని. సో మేము కొండల ప్రాంతం నుంచి వెళ్తున్నాం కాబట్టి సో అడ్రస్ అయితే క్లియర్గా చూపించాలనుకుంటున్నాను. సో ఈ దర్గా ఎక్కడ ఉంది, ఈ దర్గాకి ఎలా చేరుకోవాలి అంటే మీరు ఫస్ట్ అవుకుకైతే చేరుకోవాలి, awuku మండలానికి చేరుకోవాలండి. awuku మండలం నుంచి ఉప్పలపాడుకు వెళ్ళే బస్సు లేదా ఆటో ఉంటుంది, ఎక్కండి. సో ఇదే ఉప్పలపాడుకు వెళ్ళే రూట్ అనమాట. awuku నుంచి వచ్చే వాళ్ళకి, awuku రిజర్వాయర్ నుంచి వచ్చే వాళ్ళకి రెండు అడ్రస్లు అయితే చూపించబడింది మన వీడియోలో అయితే. సో చూస్తున్నారు కదా, మేమైతే అక్కడికి ఉప్పలపాడు రోడ్లోకి అయితే వెళ్ళాము. So auto, bus and facilities కూడా ఉన్నాయంట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. I hope like కూడా ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఇప్పుడు మనము ఈ దర్గా ఫుల్ హిస్టరీ తెలుసుకోబోతున్నామండి. సో మీరు లేట్ చేయకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారని కోరుకుంటున్నాను, లైక్ కూడా వచ్చారని కోరుకుంటున్నాను. నేను మీ ముస్లిం అమ్మాయిని విత్ ఖాదర్. చాలామంది రూట్ అయితే మిస్ అవుతారనమాట. సో ఇప్పుడు ఎవరైనా వెహికల్స్లో వచ్చే వాళ్ళైతే ఇప్పుడు మేము చూపిస్తున్నాం కదా, సో ఇలా వెళ్ళిపోతే దర్గాకి అయితే మనం చేరిపోతాము. సో దర్గాకి వెళ్ళే ముందు ఇక్కడ ఒక అమ్మవారి గుడి కూడా ఉంది. సో అది కూడా మీకు అమ్మవారి గుడి తర్వాత ఇక్కడ దర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో వెళ్ళేటప్పుడు అయితే దారి అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, ఎందుకంటే చుట్టూ వాటర్లో నుంచి మనం వెళ్ళిపోతాం అనమాట. సో చూస్తున్నారు కదా, వాటర్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రతి ఎక్కడ చూడు వాటరు, కొండలు, సో నేచర్ ఫ్రెండ్లీ, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకైతే. ఎందుకంటే వాతావరణం చాలా చాలా బాగుంటుంది వెళ్ళే దావలో అయితే. సో దీన్ని దాటుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కొండనైతే ఎక్కుతాం ఫ్రెండ్స్. బాగా చూడండి, ఫస్ట్ బ్రిడ్జ్ దాటాక ఇది మినీ బ్రిడ్జ్ లాగా ఉంటుంది. సో అది కూడా దాటాలి. సో ఇక్కడ కూడా టూ సైడ్స్ వాటర్, మొత్తం వాటరే ఉంటుంది. మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో దర్గా అయితే వస్తుంది ముందర. సో చూస్తురు కానీ మీరు తప్పకుండా చూడండి. సో ఇప్పుడైతే మనం కొండ ఎక్కబోతున్నాం అనమాట. సో కొండ ఎక్కేటప్పుడు అద్భుతకరమైన వ్యూ అయితే మీరు ఆస్వాదించద్దు. సో చెప్పాను కదా అమ్మవారి టెంపుల్ ఉందని చెప్పేసి. సో ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ బండిలో వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, స్టెప్స్ ఎక్కి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. అలాగే కిందికి కూడా స్టెప్స్ ఉన్నాయి. ఎవరైనా అక్కడికి అరకు డ్యాంలోకి వెళ్ళాలంటే స్టెప్స్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. సో ఇక్కడ మనుషులు తిరుగుతూనే ఉంటారు, మరీ అంత మారుమూల ప్రాంతం అయితే కాదు. ఇక్కడ కొన్ని పల్లెలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తం వాటరు, చుట్టూ కొండలు, మధ్యలో వాటరు, అద్భుతమైన వ్యూ ఆహ్లాదించవచ్చు. సో నేచర్ లవర్స్ అయితే సో ప్రతి ఒక్కరు విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట.
సో చూస్తున్నారు కదా, అమ్మవారి గుడి అయితే ఇంకో రన్నింగ్ అయిపోయాక వస్తుంది. చెప్పాను కదా ఎక్కే వాళ్ళు మెట్కలు ఎక్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి. కొండ టర్నింగ్కి ఇక్కడ మెట్కలు అయితే పెట్టారనమాట. సో చూస్తున్నారు కదా, మీరు అబ్జర్వ్ చేస్తే మేమైతే అక్కడ బ్రిడ్జి, ఈ మినీ బ్రిడ్జి అవన్నీ దాటుకొని మనం ఈ కొండ అయితే ఎక్కాం ఫ్రెండ్స్. సో మేము కూడా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాం కాబట్టి మాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. సో మేము ఎందుకు ఇక్కడ మిమ్మల్ని చూపించాలనుకుంటున్నామంటే, సో ఇది ఒక హిస్టారికల్ ప్లేస్. సో ఎన్నిసార్లు తీసినా కూడా ఆ స్వామివారి కోసం పుట్ట అలానే పెరుగుతుందంట. సో అసలు అక్కడ రహస్యం ఏంటి, అక్కడ సైంటిస్టులు కూడా వచ్చి అక్కడ ఉన్న బావిలో వాటర్ని పరిశీలించారు. సో అప్పుడు ఏవి అంతు చిక్కడం లేదు. ఎన్నో అద్భుతాలకు, రహస్యాలకు దావైన ఈ దర్గాని మీరు కూడా చూడాలంటే మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో చూస్తున్నారు కదా, అద్భుతమైన వ్యూ, ఎంత చక్కగా ఉందో, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. సో అమ్మవారి గుడి వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. చాలామంది అమ్మవారిని కూడా దర్శించుకోవడానికి చాలామంది వచ్చేసారు. సో అమ్మవారి గుడి తర్వాత ఒక 2 or 3 కిలోమీటర్స్లో దర్గా అయితే వస్తుంది. చెప్పాం కదా ఇక్కడికి బస్ సౌకర్యం, ఆటో సౌకర్యాలు ప్రతి ఒక్కటి ఉన్నాయని చెప్పేసి. మాకు తెలియక ఇక్కడ ఉన్న ముస్లి వాళ్ళని అయితే అడిగామన్నమాట, tekkke swami dargha ఎక్కడ అని చెప్పేసి. అడిగింటే వాళ్ళు చెప్పేశారు, ముందరే బొమ్మ వెళ్ళండి అని. ఇంకా మా వాడు ఎగ్జైట్మెంట్ తట్టుకోలేకపోయాడు, దర్గా వచ్చేస్తుందని హాయ్ చెప్పాడు. సో అందరికీ హాయ్. సో ఈ దర్గాని 3 పేర్లుగా పిలువబడతారు. సో ఫస్ట్ వన్ వచ్చేసి పాంషావలి దర్గా. సో లోపల నాగుపాము చుట్టుకొని ఆయన కాపలా కాస్తుంది కాబట్టి కొంతమంది భక్తులు పాంషావలి దర్గా అని కూడా అంటారు. ఇంకా కొంతమంది భక్తులు వచ్చేసి ఇక్కడ టెక్కే స్వామి గుడి, tekkke swami dargha అని పిలుస్తారు. మీరు బోర్డులో చూస్తే tekkke swami dargha అని దారి కూడా ఉంటుంది అవుకు నుంచి వచ్చేటప్పుడు. ఇంకా రియల్ నేమ్ వచ్చేసి అపంశావలి, ఈయన పేరు అపంశావలి అని ఈయన రియల్ నేమ్ వచ్చేసి. సో ఈ రెండు పేర్లు వచ్చేసి భక్తులు పెట్టుకున్నారనమాట. ఈయన రియల్ పేరు వచ్చేసి అపంశావలి దర్గా అంటారు. పూర్వంలో అక్కడ గుమ్మజ్ మజార్ ఉండేది ఫ్రెండ్స్. సో ఏమైందంటే ఉన్నట్లుండి పుట్టలాగా ఫామ్ అవుతుంది. ఎన్నిసార్లు తీసినా కూడా ఆ పుట్ట అలానే ఫామ్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ పుట్ట పెరిగి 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 ఒక పెద్ద రూమ్ అంత అయ్యింది. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చూస్తున్నారు కదా, దర్గా అయితే వచ్చేస్తుంది. మేము దర్గా అవుట్లుక్ అయితే చూపిస్తాము అండ్ హిస్టరీ కూడా చెప్పబోతున్నాము. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇంతవరకు చూసారు కదా, ఇంకా ఒక్క నిమిషంలో మీకు, ఒక్క నిమిషం కాదు హాఫ్ నిమిషంలోనే మీకు హిస్టరీ చెప్పబోతున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా tekkke swami dargah. సో బోర్డ్స్ అవన్నీ ఉన్నాయి, మెయిన్ రోడ్డుకే ఉంది, ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. సో ఇదే దర్గా వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, టెక్కే స్వామి అపంశావలి పాంశావలి దర్గా వచ్చేసి ఇదే ఫ్రెండ్స్.
పూర్వంలో ఇక్కడ పుట్ట పెరుగుతూనే ఉందంట ఫ్రెండ్స్. ఎన్నిసార్లు పెరిగినా ఎన్నిసార్లు తీసేసినా ఆ పుట్ట అలానే ఏర్పడుతుందంట. అందుకోసమని అలా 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 వదిలేసింటే ఆ పుట్ట ఇప్పుడు ఇంత అయ్యింది. సో దర్గా అవుట్లుక్ అయితే ఇదే. మేము వెళ్ళినప్పుడు అయితే మండే ఫ్రెండ్స్, ఎవ్వరు లేరు భక్తులు. వచ్చి అందరు ముక్కొని వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ముక్కొని వెళ్ళిపోతున్నారు. సో ఈయన అరబ్ కంట్రీస్ నుంచి వచ్చారనమాట, ఇస్లాం బోధిస్తూ. ఈయన కూడా ఇస్లాం బోధిస్తూనే అరబ్ కంట్రీస్ నుంచి వచ్చారు. ఈయన ముగ్గురు అన్నదమ్ములు అనమాట. సో ఇంకా ఇద్దరు వచ్చేసి, ఇంకా ఒకరు శ్మశానం ముందర ఒక చెప్పాం కదా ఉప్పలపాడు గ్రామం అని చెప్పేసి, ఆ గ్రామంలో శ్మశానంలో దర్గా కట్టిందంట ఆయనదే. సో ఇంకొకరు వచ్చేసి వేరే చోటు ఉన్నారంట ఫ్రెండ్స్, మనకైతే తెలీదు. సో దర్గా అవుట్లుక్ అయితే ఇదే ఫ్రెండ్స్. అసలు ఈ నాగుపాము ఎలా ఏర్పడుతుందంటే, ఆ పుట్ట ఎలా పెరుగుతుందో ఆ పాము కూడా లోపల ఉండి అలానే పెరుగుతూనే ఉందంట ఎప్పటికీ. అంటే స్వామివారి గుమ్మజ్ని కూడా ఏ ఒక్కరూ తాకకుండా కాపలా కాస్తుంది, అంత పగడ్బందీగా కాపలా కాస్తుందంట ఫ్రెండ్స్. సో ఇక్కడ బావి నీళ్ళు మీరు ఎప్పుడైనా దర్గాకు వచ్చి ఏమైనా వంటలు పూజలు అలా చేయాలనుకుంటే ఈ నీళ్ళనే వాడాలంట. ఈ వాటర్ని వాడకుంటే అక్కడ అన్నం కూడా ఉడకదంట ఫ్రెండ్స్. ఇది అక్షర సత్యం, ఇప్పటికీ అక్కడ జరుగుతుందంట. ఈ నీళ్ళు ఇంత మనకి చూడ్డానికి ఒక రకంగా గలీజ్గా కనిపిస్తున్నాయి కదా, ఈ నీళ్ళు ఎవరికైనా మనకి హెల్త్ బాగలేకోకున్నా ఏమన్నా సమస్యలున్నా వచ్చి ఈ వాటర్ని ఆ దర్గాలో పెట్టి తాగితే క్యూర్ అవుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం అంట. సో ఇంకొక ట్రూ ఫ్యాక్ట్ వచ్చేసి, ఎవరైనా ఇప్పుడు దర్గాలో వంటలు చేయాలంటే ఈ వాటర్ని యూజ్ చేయాలంట. అట్లీస్ట్ ఒక మూతన్నా అన్నంలో అన్నా లేదా కూరలో అన్నా వేయాలంట ఫ్రెండ్స్. లేకుంటే అక్కడ ఉన్న అన్నమైన కూరైనా ఏది ఉడకదంట. పూర్వంలో ఇదేవి అబద్ధము, సో ఇలా ఎందుకు జరుగుతుంది అని చూస్తే కొంచెమైనా వాటర్ పోసి ఎందుకు ఉడకవు అని చెప్పేసి కొందరు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు వచ్చేసి టెస్ట్ చేద్దామని చేశారంట. వాళ్ళ నమ్మకం ఒమ్మైపోయింది. అన్నం అంతా పురుగులు, అన్నంలో అంతా అన్నం ధాన్యపు గింజలంతా పురుగుల్లా మారిపోయాయి. మళ్ళీ మత పెద్దల్ని పిలుచుకువచ్చి మా తప్పు అయిపోయిందని చెప్పేసి మరీ పూజలు చేసి వాళ్ళు అన్నం వండారు ఫ్రెండ్స్. మరి ఆ బావి నీళ్ళు వేసే వండారంట. అదే పురుగుల అన్నం కాస్త రుచికరమైన ఆహారంగా మారిందంట ఫ్రెండ్స్. సో ఇక్కడ విశేషమైన విశిష్టమైన స్టోరీ అయితే ఇదే. సో ఈ దర్గా ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉందంట ఫ్రెండ్స్. ఇప్పటికీ ఎవరికి అంతు చిక్కడం లేదు. ఇక్కడ ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా ఇక్కడికి రావచ్చు. నేను ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే.